ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పండుగ రోజున స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి అపార ఐశ్వర్యం లభిస్తుంది శ్రీరామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ హిందువులు ఈ పండుగను అత్యంత భక్తిశ్రద్ధలతో జరుపుకుంటారు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజున పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు ఆ మహనీయుని జన్మదినాన్ని ప్రజలు పండుగగా జరుపుకుంటారు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని శాస్త్రాలు చెబుతున్నాయి శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజుననే జరిగింది ఈ చైత్రశుద్ధ నవమి రోజున భద్రాచలమందు సీతారామ కళ్యాణం ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు అందుకే శ్రీరామనవమి మహాపుణ్యం అయినది ఇలాంటి అద్భుతమైన రోజున స్త్రీలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు మీ భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ లభిస్తుందని దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు మరి ఎంతో పుణ్యవంతమైన ఈ శ్రీరామనవమి రోజున ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే మీ సపోర్ట్ వలన మేము మరిన్ని వీడియోలను మీ ముందు ఉంచగలము ముందుగా రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే పవిత్ర కథను ఇప్పుడు విందాం త్రేతాయుగంలో శ్రీరాముల వారు రాజ్యం పాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు అతను నిరంతరం శ్రీరామనామం జపం చేసేవాడు ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమంతుడు ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి అలా ఒకరోజు హనుమంతుడు ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటు తిరుగుతూ కన్నులతో రామనామ పారవశ్యంలో మునిగి తేలుతున్నాడు అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లఘుశంక తీర్చుకోవాల్సి వచ్చింది ఈ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూన నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజదర్బారికి చేరుకున్నాడు రాజదర్బారులో ఒకటే కోలాహలంగా ఉంది రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయాడని రాముణ్ణి సైనాగారంలోనికి తీసుకెళ్ళి పడుకోబెట్టారని అందరూ చెప్పుకుంటున్నారు సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపటం లేదు కేవలం సీతమ్మ లక్ష్మణ భరత శత్రుజ్ఞులు ఉన్నారు రాముల వారు హంసతులుగా కళ్ళు మీద వెలికల పడుకొని ఉన్నాడు రాములవారి వీపు మీద ఒక వార్త దెబ్బ ఉన్నది ఆ వార్త వలన కలిగిన నొప్పిని తగ్గించడానికి సీతమ్మ వారు రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉన్నది ఇంతలో హనుమంతుడు వచ్చాడని తెలియడంతో భరత శత్రుజ్ఞులు అలాగే సీతమ్మవారు హనుమాను లోపలికి ప్రవేశించమని చెప్పారు అతను వస్తే ఏ మూలికైనా తెచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని సీతమ్మవారు అంటుంది హనుమాను రాముడు దగ్గరికి వెళ్ళమని చెప్పు అని సీతమ్మవారు లక్ష్మణుడికి చెబుతుంది హనుమంతుడిని లోపలికి అనుమతించారు లోనికి వెళ్ళి రాముల వారిని చూసిన హనుమంతుడు ఆగ్రహంతో ఊగిపోయారు అసలు ఎవరు ఈ పని చేసింది ఎవరు కొట్టారు స్వామిని అంటూ అవతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశారు నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు ఒకవేళ అతని నొప్పిని నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బ్రతికేవాడా నేనే ఇంత బాధపడుతున్నాను అంటే అతను ఇంకెంత బాధపడతాడో అని రాముడు హనుమతో అన్నాడు ఆ మాటలు విన్న హనుమంతుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు అక్కడ జరిగిన అనర్ధాన్ని తెలుసుకున్న హనుమంతుడు క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు స్వామి మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో హనుమంతుడు ఎగిరి ఆ భక్తుడి వద్దకు వెళ్ళాడు ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి అతని భక్తికి మెచ్చి హనుమంతుడు అతడిని వెంట తీసుకొని స్వామివారి వద్దకు వచ్చాడు ఆ తరువాత సీతమ్మ వారు రాముడికి రాస్తున్న ఔషధ నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తరువాత రామనామ గానం చేస్తూ హనుమంతుడు మరియు ఆ భక్తుడు ఇద్దరూ కలిసి ఆ వెన్నపూస పూత పూయగా రాముల వారి నొప్పి మంట వారి వీపు మీద ఉన్న వార్తలు అన్నీ కూడా మటుమాయమైపోయాయి ఇక హనుమంతుడు ఆ భక్తుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకొని చూశావా నాయన రామనామం మహిమ రామనామాన్ని భక్తుడు పలకటం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడు అది శ్రీరాముల వారి గొప్పతనం అని ఆ భక్తునికి హనుమ వివరించాడు అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి యందు పలికే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపాడు ఇక శ్రీరామనవమి రోజున స్త్రీలు ఏ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్ళు ఆయుష్షు అపార ఐశ్వర్యం కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం ఈ శ్రీరామనవమి పండుగ రోజున స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు లేదా ఈ రెండింటి కలరు కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది ఎందుకంటే ఆకుపచ్చ మరియు పసుపు రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు శ్రీరామనవమి రోజున మహిళలు ఈ రంగులో ఉండే చీరని కట్టుకోవడం వలన సీతారాముల అనుగ్రహంతో దీర్ఘసుమంగళి యోగం కలిగి అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది చీర అనే కాదు కాని స్త్రీలు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే వారికి వివాహం త్వరగా అవుతుంది అలాగే మంచి భర్త లభిస్తాడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కేవలం స్త్రీలు మాత్రమే కాదు పురుషులు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు ఆకుపచ్చ లేదా పసుపు రంగు లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే శ్రీ సీతారాముల వారి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది అలాగే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయి అలాగే రాజయోగం పడుతుంది కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి ఇకపోతే శ్రీరామనవమి పండగ నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు డార్క్ బ్లూ చీరలను డ్రెస్సులను అస్సలు ధరించకూడదు ఒకవేళ మీరు ఈ రంగు దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదములు